సిద్ధం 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 అంటూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని వందల కోట్లతోటి ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధం అనుకోవాలి? అసలు ఈ ప్రచారం చేస్తున్న సొమ్మంతా ఏ ఖాతా నుంచి నడుపుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊళ్ళో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా సిద్ధం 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 అనేస్తా ఉన్నారు. అది ఖజానాన్ని కొల్లగొట్టడానికి తప్ప దేనికైనా సిద్ధం అని చెప్పడానికి ఒకటి కూడా లేదు. ఈయన గంజాయిని రాష్ట్రంలో నెంబర్ 1గా చేసింది సిద్ధమయ్యాడు. రాష్ట్రంలో అవినీతి పాలనని మెరుగుపరచడానికి సిద్ధంగా తయారయ్యాడు. రాష్ట్రంలో నిరుద్యోగుల్ని అవకాశాలు ఇవ్వకుండా నిరుద్యోగ యువతని ఇంకా నిరుద్యోగులుగా తయారు చేసే విధంగా చేయడానికి సిద్ధమయ్యాడు. రెండోది, రాష్ట్రంలో అప్పుల కుప్పలుగా తయారు చేయడానికి ఇసుక సిద్ధమయ్యాడు. మైనార్టీల్ని వాళ్ళ యొక్క హక్కుల్ని కాలభంగం రాసే విధంగా సిద్ధమయ్యాడు. ఏ విధంగా చూసినా కానీ ఆయన అవినీతి చక్రవర్తిగా సిద్ధమయ్యాడు. ఆ సిద్ధానికి కొంతమంది నాయకులు సంసిద్ధం సిద్ధం అని చెప్పి రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా కూడా మేము చెప్పదలుచుకోలేదు. మేము ఒకటి బహిరంగ సవాల్ ఇస్తున్నాం, నువ్వు ఎక్కడ ఏం పని చేసావు అనే దానికి నిరూపిస్తే మేము దాన్ని చూడటానికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ సిద్ధానికి నువ్వు సిద్ధమైతే మేము కూడా సిద్ధంగా రెడీగానే ఉన్నాం, సంసిద్ధంగా కూడా ఉన్నాం.
అంటే ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి మరి ఈ సిద్ధం సభల్లో మాట్లాడుతూ నేను ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశాను, నాకు 170 సీట్లు ఎందుకు ఇవ్వరు, మీకోసం 124 సార్లు బటన్ నొక్కాను, నా కోసం మీరు 2 సార్లు బటన్ నొక్కలేరా, నేను రాకపోతే మీకు పథకాలు ఆగిపోతాయి, ఇలా ఎందుకని ప్రజలను బ్లాక్మెయిల్ చేసే పొజిషన్కి వచ్చారంటారు? మరి
వాలంటీర్లు అనే ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకొని రౌడీలుగా మార్చి ఆ రౌడీల చేత మీ ఇంటికి ఏమొస్తున్నాయి అనే దానికి మీకు ఇవ్వకుండా చేస్తాం, మీరు ఓటేయకపోతే అని చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా తయారు చేస్తున్నాడు. నా ప్రైవేటు సైన్యం అని చెప్పుకునే వాలంటీర్లు మొత్తం కూడా వ్యతిరేకించి రాష్ట్రంలో అంగన్వాడీల సమ్మెను కూడా విరమింపజేయడానికి నువ్వు ఎటువంటి కుయుక్తులు పన్నావో వాళ్ళు నిజంగా నిజాయితీ పరులుగా బయటకు వచ్చేసి సంసిద్ధమయ్యారు. మీ వాలంటీర్ వ్యవస్థను కనుక తీసి పక్కన పెడితే 5 నిమిషాల్లో మా యొక్క సైన్యం కనుక తిరగబడితే, మా యువకులు కనుక ముందరకు వస్తే నువ్వు దేంట్లో అయినా సరే ఆ నవరత్నాల పథకాలని ఏ విధంగా ఏ పథకాన్ని అందుబాటులో తీసుకొచ్చావో, పెన్షన్ విధానం తీసుకుందాం, 3000 ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 3000 రూపాయలు ఇవ్వలేకపోయావు. ఇప్పుడైతే ఎలక్షన్ ముందు ఒక కార్యక్రమం పెట్టేసి ఇచ్చేస్తాను. రైతు రుణమాఫీ అన్నా కేంద్రం ఎంత ఇచ్చిందో రాష్ట్రం నుంచి ఎంత ఇస్తున్నావో చెప్పలేకపోతున్నావు. నీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా అవినీతి పరులు కాదని నువ్వు చెప్పలేకపోతున్నావు. కానీ అక్కడ చెత్తను ఇక్కడ తీసుకొస్తున్నావు, ఇక్కడ చెత్త అక్కడ మారుస్తున్నావు. మార్చిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ కొత్తగా తయారు చేసి మీకు మంచి నాయకులు ఇచ్చారని కుల గణన, కుల విభజన, మతాలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, పునాదుల మీద రాళ్ళు బాతడం, భూ హక్కులను హరింపజేయటం, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలన చేయడంలో నువ్వు సక్సెస్ అయ్యావు. సో జనాలందరూ నిన్ను తిరిగి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ గత కొంతకాలంగా గమనిస్తుంటే కనుక వైసీపీలో ఎమ్మెల్యేలని ఎంపీలుగా సీట్లు ఇచ్చినా సరే, లేదంటే కనుక కొత్త వారికి ఎమ్మెల్యే సీట్లు ప్రకటించినా సరే, వాళ్ళు ఆ సీట్లు తీసుకోవడానికి కూడా నిరాకరించడాన్ని, అలాగే పారిపోయి ఆ ప్రతిపక్షం ఉన్న పార్టీలో జాయిన్ అవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో నీకు రాబోయే ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను, నీకు అయ్యే ఖర్చులు మొత్తం నేనే చూస్తాను, నీకు రాబోయే రోజులు ఎందుకంటే మంచి అవకాశం ఇస్తాను, కానీ ప్రతిపక్ష నేతల్ని చంద్రబాబు నాయుడిని వాళ్ళ లోకేష్ని తిడటానికి మాత్రమే మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పే ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డిని ఒక మూర్ఖుణ్ణి ప్రజెంట్ ఇప్పుడే మనం చూడబోతా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి ఏదైనా సభకు వెళ్ళినా కానీ ఒక గుంటూరు పదాన్నే గుంటలూరుగా మార్చి చెప్పే విధానాన్ని, వాళ్ళ చెల్లికి తల్లికి న్యాయం చేయలేని ముఖ్యమంత్రిని మనం ఏమనాలి అంటే ఈ రాష్ట్రం మొత్తం ప్రజలంతా కూడా ఒకే మాట మాట్లాడుతూ ఉన్నారు. నీకు గనక చేతనైతే నీ ఇంటి ఉన్న ముందు రోడ్డు కనుక బాగు చేసుకోవడం కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రోడ్లు బాగు చేయడం కానీ, టైంకి నీళ్ళు ఇవ్వడం కానీ, నీటిపారుదల శాఖ మంత్రిని అంబటి రాంబాబు ప్రతిరోజు డాన్స్ వేసుకుంటా కళ్ళబల్లి కబుర్లు చెప్పుకుంటా ఏదో చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నాడు. అవన్నీ కూడా మేము ఒప్పుకోవట్లేదు. రోజా మేడం, రోజా ఉంది, ఆ రోజా ఉంది వారానికి ఒకసారి తిరుపతి వెళ్ళి టికెట్లు అమ్ముకుంటుందని ఒక రూమర్ అయితే ప్రజెంట్ రన్ అవుతూ ఉంది. ఆమె పర్యాటక శాఖ మంత్రి ఉండి ఏ హోటల్ కానీ, ఏ ఏరియాలో కానీ, ఏ టూరిజం కానీ డెవలప్మెంట్ చేయడం కానీ ఏం చేసింది అనేది కూడా మేము అడుగుతూ ఉన్నాం. మాట్లాడితే మాటకు ఒకసారి, మాట తర్వాత ఒకసారి లోకేష్ని పప్పు అంటాం, ఆయన మాట్లాడినట్టుగా ఏం మాట్లాడలేకపోవటం, ఆయన చేసిన విధానాలను తీసుకురాలేకపోవడం, పబ్లిక్ పాలసీ మేకింగ్లో కూడా వీళ్ళు తీసుకొని రాలేకపోవటం, వ్యవస్థని నిర్మూలన చేయడంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలను కూడా అణగదొక్కే విధంగా తయారు చేశాడు. వాళ్ళందరూ ఒకటై ఏకమై జగన్మోహన్ రెడ్డిని అతి త్వరలో ఇంటికి పంపించడానికి సిద్ధమయ్యారు. 2024 ఎలక్షన్లో భారీ మెజార్టీతో టీడీపీ గెలవబోతుంది. ఇది రాసి పెట్టుకోండి. దీనికి కారణం యువకులు మాత్రమే, యువత మాత్రమే మేలుకొని తయారు చేయబోవడానికి సిద్ధంగా ఉంది.
ముఖ్యంగా చూస్తే కనుక ఆ అధికారంలోకి రావడానికి ముందర ఇచ్చిన మా యువకులకు ఇచ్చిన ప్రధానమైన హామీ ఖాళీగా ఉన్న 2,34,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానని, అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని, ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతానని, అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపే మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తానని చెప్పి దిగిపోవటానికి 3 నెలల ముందల, అంటే ఎలక్షన్లకు 3 నెలల ముందల మినీ డిఎస్సి ప్రకటించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి మా జాబులు ఎక్కడా అని యువత మొత్తం మేల్కొని సిద్ధంగా ఉంది. ఎటువంటి సిద్ధం అంటే గడిచిన 4 సంవత్సరాల 7 నెలల సమయంలో నువ్వు ఏమీ చేయలేక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి కూడా నీ యొక్క అభివృద్ధిని తప్ప నీ యొక్క నియోజకవర్గాన్ని కూడా ఏమీ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావంటే మా వాలంటీర్ల వ్యవస్థని ఒక అడ్డం పెట్టుకొని ఒక 5,000 రూపాయలు మీరు ఇచ్చి అదే ఉద్యోగాల రూపంలో మీరు మారుస్తున్నారు అంటే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయంలో ఒకరు చేసే పని 10 మంది చేత చేపిస్తూ మీరు కాలంని పబ్బాన్ని గడుపుకుంటా మీరు చేస్తూ ఉన్నారు. నీ యొక్క ప్రైవేట్ సైన్యానికి, నీ పక్కనున్న నాయకులకి, నీ యొక్క మినిస్టర్లకి, నీ ఎమ్మెల్యేలకి తప్ప నువ్వు ఏ వ్యక్తికైనా సరే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరికి న్యాయం చేస్తావో చెప్పాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చివరి నిమిషంలో నీ క్యాబినెట్ చివరి నిమిషంలో కూడా 45 రోజులు ఇంక ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా మినీ డిఎస్సిని ప్రకటించి ఆ డిఎస్సినికి కూడా ఒక ఏపీపీఎస్సీ ద్వారా రాత పరీక్ష నిర్వహించేద్దాం కానీ, లేకపోతే ఒక టైం ఇచ్చి ఆ టైంలో అప్లికేషన్లు పెట్టుకోండి, మీకు ఈ లోపల మేము రిక్రూట్మెంట్ జరుగుతుందని కానీ మీరు ఏమీ చెప్పలేకపోకుండా లాస్ట్ అండ్ ఫైనల్గా మేము నిరుద్యోగులకి మినీ డిఎస్సి అంటారు. ప్రతి సంవత్సరం ఇస్తున్న 2 లక్షల జాబులు ఎక్కడ, 5 సంవత్సరాలు 10 లక్షల జాబులు ఎక్కడ, చివరి నిమిషాలు ఇస్తున్న 650, 700 ఉద్యోగాలు ఎక్కడ? మేము దీన్ని కూడా తీవ్రంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేము ఖండిస్తూ ఉన్నాం. నిజంగా నువ్వు ముఖ్యమంత్రి అయి ఉంటే నీ ఫ్యామిలీ తప్ప మీ కూతుళ్ళు అయితే లండన్లో చదువుకోవాలి, మేమైతే రోడ్డు మీద పడి తిరగాలనే పరిస్థితికి తీసుకొచ్చావు. మీ ఫ్యామిలీ అంతా డెవలప్ అవుతుంది, మిగతా వాళ్ళ ఫ్యామిలీ డెవలప్ కాకుండా ఉండటానికి మీరు తీసుకున్న చర్యలు ప్రత్యక్షంగానే పరోక్షంగా కానీ మీ యొక్క నాశనానికి మాత్రమే తోడ్పడతాయని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన 30 కంటైనర్లు ఏమయ్యాయి అంటారు? దాని గురించి ఎక్కడ మళ్ళీ వార్తలు కూడా లేదు.
30 కంటైనర్లు ఎక్కడి నుంచి వచ్చినాయో, గోవా అన్నారు, అక్కడన్నారు, తీసుకెళ్లారు, అది అరెస్ట్ చేసి అన్నారు, లోపల పెట్టా అన్నారు, ఎక్కడ తీసుకెళ్ళిన సంగతి కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు కూడా నిజం నెగ్గు తేల్చాలి. సిఐడి కానీ ఏసీబీ కానీ ప్రతిపక్షాల ఇళ్ళ మీద దాడి చేయడానికి వాళ్ళ టైం సరిపోతా ఉంది, మిగతాది మీరు ఎవరు చూసుకోవడం లేదు. ఆ 30 కంటైనర్లో నిజంగా జగన్మోహన్ రెడ్డి డబ్బు ఉందా, లేదా ఆ డబ్బులు ఏమైనాయి, లేదా డబ్బులు ఉన్నాయా లేదా, లేకపోతే ఎర్రచందనం ఉందా అనేది మాకు డౌట్గా ఉంది. దాన్ని ఇంతవరకు ఓపెన్ చేయడం కానీ, మీడియా ముందు పెడతాం కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరికి చూపించలేకపోయారు. ఆ 30 కంటైనర్లో నిజంగా డబ్బు ఉందా, ఎర్రచందనం ఉందా, ఆ కంటైనర్లు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాయి, వాటిని ఓపెన్ చేసేది ఇప్పుడు కనీసం అనంత పద్మనాభ స్వామి ఆ గుళ్ళో నాలికలుగానే ఓపెన్ చేయడానికి టైం ఉంది కానీ మన కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఆ 30 కంటైనర్లు చేసే అంత ఓపిక టైము లేదని మేము అనుకుంటా ఉన్నాం.
దాదాపుగా 2 దశాబ్దాల నుంచి ఎంతో ప్రశాంతంగా ఉన్న పల్నాడులో వరుసగా దాడులు, ప్రతిపక్షాల మీద దాడులు. నిన్నటికి నిన్న చూస్తే నరసరావుపేట నియోజకవర్గంలో ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద ఆటోతో ఢీకొట్టి కాళ్ళు విరగ్గొట్టిన పని చేసిన వైనం ఎలా చూడాలంటారు ఈ పరిపాలన?
ఎలక్షన్లో భయపెట్టి మే అందరం కూడా భయభ్రాంతులకు గురి చేసి ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా పార్టీ మారిన వ్యక్తి తెల్లారబడి చనిపోతూ ఉన్నాడు. ఆ చనిపోయిన వ్యక్తికి కనీసం పోస్ట్ మార్టం చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఆ అవకాశాలని ఈ గవర్నమెంట్ ఒక పాలసీ మేకింగ్గా తీసుకొని ఒక నియోజకవర్గంలో భయపెడితే మిగతా 175 నియోజకవర్గాలు భయపెడటానికి అవకాశం ఉండే విధంగా ప్లాన్ చేస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు, మీ దాంట్లో శాంతి భద్రతలు అనేది ఏ విధంగా ఉంది, పోలీసుల వ్యవస్థ ఎలా ఉందనేది అందరికీ అర్థమైపోయింది. మీరు నిజంగా పౌరుషం ఉంటే ఒక్క అవినీతి కేసు అయినా సరే బయట పెట్టండి. మీ అవినీతి కేసే మీరు బయట పెట్టుకోలేరు. కోడికత్తి సీను కేసు ఏమైందో ఇంతవరకు తెలియదు. ఆ సీను వాళ్ళ ఫ్యామిలీ అందరూ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసే పరిస్థితికి వచ్చింది. నేను దళిత ముఖ్యమంత్రిని, అక్కా చెల్లెమ్మలందరూ నాకు ఓటేమని అడుగుతారు. మీరందరూ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కోర్టుకు వెళ్ళడానికి అవకాశం లేని విధంగా ప్లాన్ చేసుకుంటారు. ప్రతి శుక్రవారం రోజు మీకు బటన్ నొక్కే స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ కోసం మీరు ప్లాన్ చేస్తారు తప్పితే ఏ ఒక్కరికి న్యాయం చేయడానికి అవకాశం లేకుండా చేశారు. న్యాయ వ్యవస్థకి సంఖ్యలు వేశారు, మీడియా వ్యవస్థకి సంఖ్యలు వేశారు, నిరుద్యోగ యువతకి సంఖ్యలు వేశారు, అందరినీ ద్రాక్షలాగా ఉద్యోగాలను ఎదురుగా పెట్టారు. మీ ప్రైవేటు సైన్యం, వాలంటీర్ల సైన్యం కూడా మీ అందరికీ తిరుగుబాటు జెండా ఎగరేసే టైం దగ్గరకు వచ్చింది. రాబోయే రోజుల్లో అతి దారుణంగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చాటా సంకా సర్దుకొని చెంచలగూడకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి.